ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్య నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. జనవరి 10. ఉపదేశసారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. 1 తిమోతి 1వ అధ్యాయం 5వ వచనం. నా స్నేహితుడొకడు ఇంజనీరు. అతనిని నేనెప్పుడూ డబ్బు అడగలేదు. కానీ నేను మార్పు చెందిన పిమ్మట నా యొద్ద డబ్బు లేదని విని అతడు నాకు 300 రూపాయలు పంపెను. కొంతకాలం వరకు నేను దాని విషయమే మర్చిపోతిని. ఒక దినమున నాకు ప్రార్థించుట కష్టంగా ఉండెను. మరియు ప్రభువు దానిని నాకు జ్ఞాపకం చేసెను. ఆయన కొంతకాలం క్రిందట నీకు 300 రూపాయలు పంపిన నీ స్నేహితునికి దానిని తిరిగి చెల్లించవలెను అని చెప్పెను. మొదట అతడు నా స్నేహితుడు మరియు బంధువు గనక ఆ మొత్తమును చెల్లించవలసిన అవసరం లేదని తలంచితిని. కానీ ప్రార్థించ నాకు చాలా చాలా కష్టంగా ఉండుటను కనుగొంటిని. కావున తిరిగి నేను ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నీవు ఈ దినమున నాకు కొంత డబ్బు పంపిన యెడల తిరిగి దానిని చెల్లించగోరుచున్నాను. నా ప్రార్థన సమయంలో నేను ఆనందించగోరుచున్నాను. అదే దినమున నేను 305 రూపాయలు పొందితిని. మరియు పంపిన స్నేహితుడు దాని క్రింద ప్రభువు నీకు 305 రూపాయలు పంపమని చెప్పినని వ్రాసెను. నేను, ప్రభువా, నేను 300 గాని 305 పంపమని అడగలేదు కదా అని అడిగితిని. అప్పుడు ప్రభువు, నీవు మనీ ఆర్డర్ ద్వారా పంపవలనని కోరితివి కదా అనెను. కావున నా స్నేహితునికి నేను వెంటనే మనీ ఆర్డర్ ద్వారా పంపగలిగితిని. అలాగే నీ ప్రార్థనా జీవితంలో కూడా కఠినమైన మాటలు, అజాగ్రత్త, అపవిత్రత, చెడు అలవాట్లు విషయంలోనూ తప్పుగా చెప్పుట మొదలగు ఆటంకములు ఉండవచ్చును. సంగతులు సరిచేసుకున్న పిమ్మట నీవు ప్రభు బలలో పాలు పొందుట ద్వారా ఆత్మీయ ఆహారమును పరలోక పానమును అనుభవించగలవు. ఒక్క రొట్టెలో పాలు పొందుట ద్వారా మనము ఒక్క శరీరము, ఒక్క సంఘమునకు చెందిన వారమని మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. వెరవబడిన ఆయన శరీరం ద్వారా మనము ఒక్క కుటుంబంగానైతిమి. ఇప్పుడు ధనికులు లేక దరిద్రులని, నల్లని లేక తెల్లని వారని లేదు. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మనమందరం ఒక్క ఆత్మను పానం చేసిన వారమైతిమి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనం.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
గలతీ పత్రిక 3వ అధ్యాయం 28వ వచనం.
విద్య, ఐశ్వర్యం, పదవి లేక దేశమును బట్టి గర్వించకుము. మనం ఒక కుటుంబంగా జీవించుటకు మనలో ఆయన జీవం పోయబడినట్లు మనం కోరుకొనవలెను. దేవుని ఎదుట మనమందరము సమానంగా ప్రశస్తమైన వారం. మనం అదే ప్రభువు ద్వారా, అదే రక్తం ద్వారా కొనబడితిమి గనక మనం సమానంగా ప్రశస్తమైన వారం, సమానంగా ప్రాముఖ్యమైన వారము అనున్నదే దేవుని ఎదుట మన సాక్ష్యం. ఆయన మనందరి నిమిత్తం ఒకే క్రయమును చెల్లించెను. మనం ప్రభు బలలో యోగ్యంగా పాలు పొందిన ఎడల మనమందరము దేవుని మందిరములో మన భాగమును అనుభవించగలం. మనం పవిత్రమైన జీవితమును జీవించుట ద్వారా ప్రభు యొక్క రాకడకై మనం సిద్ధపడు ఉద్దేశం నిమిత్తమే ఆయన ప్రభు బల్ల యొక్క సాక్ష్యమును నియమించెను. ఆయనను ఎలాగున స్వేచ్ఛగా తిని త్రాగి మనము ఒక కుటుంబంగా జీవించవలనో మనకు బోధించుచున్నాడు. ప్రభు తన రాకడకై మనలను సిద్ధపరచునుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.